హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే స్పైసీ చికెన్ ఫ్రై అయితే వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి నా వీడియోని చూస్తూ. ఒక ప్యాన్ అయితే తీసుకుని అందులో ఒక 6-7 ఎండుమిరపకాయలు అయితే వేయించేసుకోండి. ఇలా వేగిన దాంట్లో గుప్పెడంత కరివేపాకు అయితే తీసుకుని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వీరెండింటిని పక్కకైతే తీసేసుకోండి. ఇందులోనే ఎండు కొబ్బరి, యాలకులు, లవంగిలు, చెక్క కూడా వేసేసుకుని వేయించేసుకోండి. ఇందులోనే జీలకర్ర, ధనియాలు, గసగసాలు కూడా దోరగా అయితే వేయించేసుకోండి. వీటన్నిటిని ఫైన్గా అయితే పౌడర్లా చేసేసుకోవాలండి మనం. ఈ ఫ్రైలోకి ఈ పౌడర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 5 పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి మొత్తం ఫైన్గా అయితే పేస్ట్లు అనేది చేసేసుకోవాలండి. ఇందాక వేయించుకున్నాం కదండి మసాలా సామానం అంతా ఇలా పౌడర్లు అయితే చేసేసుకోవాలి. ఒక బాండీ అయితే పెట్టుకొని అందులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి వేయించుకున్న మిక్సీలో చేసిన పేస్ట్ అయితే వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత అందులో కాసంత పసుపు అనేది వేసుకుని బాగా అయితే వేయించేసుకోండి. ఇలా బాగా వేగిన దాంట్లో చికెన్ని వేసుకొని చికెన్లో ఉన్నటువంటి వాటర్తోనే మనం చికెన్ ఫ్రై అనేది చేసుకోవాలండి. మనం వాటర్ అనేది వేసుకోకూడదు. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, మ్యాక్సిమం ఆ వాటర్ అయితే మనకి సరిపోతుంది. ఈ మొత్తం అంతా మసాలా అంతా పట్టేలా చేసుకుని ఒకసారి అయితే మూత అనేది పెట్టేసుకోండి. చూడండి, చికెన్లోంచి వాటర్ అనేది మనకి పైకి వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక చిన్న లిటిల్ స్పూన్ ఆఫ్ కారం అనేది వేసుకోవాలండి. కారం అనేది వేసుకుని ఒకసారి అయితే మూత పెట్టేసుకోండి. నేను ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి కారం అనేది తక్కువ వేసుకున్నానండి. మరి ఎక్కువైనా కూడా తినలేము కదా. చూడండి, చికెన్లోంచి వాటర్ అనేది ఎలా పైకి వచ్చిందో. చికెన్లోంచి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం చేసుకున్నాం కదండి మసాలా పౌడర్, ధనియా పౌడర్ వేసుకుని బాగా అయితే చికెన్కి బాగా పట్టించేయండి. బాగా పట్టించేసి ఈ ఆయిల్లోనే మనం ఈ చికెన్ ఫ్రై అనేది చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లోనూ. నేను చేసిన మసాలా పౌడర్ అనేది ఏ ఫ్రైలో అన్నా వేసుకోవచ్చండి. Chicken fry, mutton fry, fish fry ఇలాంటివన్నిటిలో కూడా వేసుకోవచ్చండి నేను చేసిన మసాలా అయితే. చూడండి, మొత్తం అంతా ఇలా కలిపేసుకుని మూత అనేది పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కొంచెం ఒక రెమ్మ కరివేపాకు అనేది వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. చికెన్ ఫ్రై అనేది అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. చాలా స్మెల్ వస్తుంది. చూడండి, జాయింట్కి ఎలా పట్టిందో. నేను చేసిన మసాలా. ఇది రైస్లో తినొచ్చు, రోటీలో తినొచ్చు, మనం ఏదైనా బిర్యానీ చేసుకున్నా కూడా ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో ఫ్రై. అలా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి అయితే మూత పెట్టేసుకుని నేనైతే ఆగలేకపోతున్నానండి, అలా టేస్ట్ అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగుందండి. ముక్క కాట బాగా ఉడికి చాలా సూపర్గా ఉంది. అలా వేడివేడి అన్నంలో రసం ఒకవైపు పెట్టుకుని అలా చికెన్ ఫ్రై వేసుకుని లెగ్ పీస్ వేసుకుని తింటే ఉందండి, చాలా అంటే చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఆ గ్రేవీ మొత్తం అంతా చాలా బాగుందండి ఆ చికెన్కి పట్టి. నా వీడియోని చూస్తూ మీ ఇంట్లో కూడా ఈ రెసిపీ అనేది చేసేసుకుని నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి రైస్లోకి బాగుంటుందండి ఆ గ్రేవీ. అలా రసం వేసుకుని అలా ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను జాయింట్ని చూపిస్తున్నాను చూడండి, లోపలికి ఎలా మసాలా వెళ్ళి చాలా మెత్తగా అనేది ఉడికిందండి చికెను. చికెన్లోంచి వచ్చే వాటర్ అయినా కూడా చాలా బాగా ఉడికింది. సిమ్లో పెట్టి మనం ఉడికించుకుంటే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ, అందరికీ బాయ్ అండి.